ఉచితాలు ప్రకటించడం తేలిక, కానీ వాటిని నెరవేర్చడమే కష్టం. దీనికి ఎంతో కష్టపడితే తప్ప అమలు చేయలేని పరిస్థితి ఏర్పడింది. ఈ విషయాన్ని సీఎం చంద్రబాబే స్వయంగా చెప్పుకొచ్చారు. రాష్ట్రంలో అప్పులు చూస్తే భయమేస్తోందని, మరోవైపు సూపర్ సిక్స్ పరిస్థితి అర్థం కావడం లేదని అన్నారు. అయినప్పటికీ ఎన్నికలకు ముందు ఇచ్చిన కీలక పథకాల్లో కొన్నింటినైనా అమలు చేయాల్సిన పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. లేకపోతే ప్రజల్లో ఒకింత అసంతృప్తి ఏర్పడే ప్రమాదం ఉంది. ప్రభుత్వం ఏర్పడి యాభై రోజులు అయిపోయిన నేపథ్యంలో ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ పథకం మహిళా మనులను ఊరిస్తోంది. ఈ పథకం కోసమేనా అన్నట్లుగా కొన్ని కొన్ని జిల్లాలో మహిళల ఓట్లు కూటమికి పడ్డాయి. ఇక ఇప్పటికీ ఈ పథకం అమలు చేయకపోతే ఇబ్బందేనని భావిస్తున్న tdp సాధ్యమైనంత వేగంగా ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణాన్ని అమలు చేయాలని నిర్ణయించింది. దీనిలో భాగంగా ఇప్పటికే ఈ పథకం అమలవుతున్న తమిళనాడు, కర్ణాటక, తెలంగాణలో పరిస్థితిని అధ్యయనం చేసింది. ఈ లెక్క ప్రకారం రాష్ట్రంలో ఉచిత బస్సు ప్రయాణాన్ని అమలు చేసేందుకు కనీసంలో కనీసం నెలకు రెండు వందల యాభై కోట్లు ఖర్చవుతుందని అంచనా వేశారు. ఇంకా ఇది పెరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఆఫీసులకు తమ తమ వాహనాలపై వెళ్లిన మహిళలు, ప్రైవేటు వాహనాల్లో వెళ్లిన వారు కూడా ఇప్పుడు ఉచితం అనేసరికి ఆర్టీసీని ఆశ్రయించినా ఆశ్చర్యం లేదు. ఈ నేపథ్యంలో మరో వంద కోట్లైనా ఖర్చు చేయాల్సి ఉంటుంది. దీనిని ఎలా సమీకరించాలనే అంశం సర్కారుకు ఇబ్బందిగా మారింది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసింది. ఫలితంగా ఆర్టీసీకి వచ్చే లాభ నష్టాలతో సంబంధం లేకుండా సర్కారీ ఉద్యోగులకు, అధికారులకు కూడా జీతాలు చెల్లించింది. ఇక డీజిల్ ఖర్చు మాత్రమే ఆర్టీసీ భరించేది. చిన్నపాటి రిపేర్లు, టైర్ల మార్పు వంటివి కూడా చూసుకునేది. కొన్ని చోట్ల కార్యాలయాలకు అద్దెలు చెల్లించేది. ఇదే సమయంలో సర్కారుకు నూట ఇరవై కోట్ల మేరకు పన్నులు, ఇతరత్ర రసీదుల పేరుతో నిధులు చెల్లించేది. అయితే ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం ఆదాయాన్ని పెంచే ప్రయత్నం చేయడం ద్వారా ఈ ఉచిత పథకాన్ని అమలు చేస్తారో లేక ఏం చేస్తారో చూడాలి. అయితే ఇన్ని రోజులైనా ఉచిత బస్సు హామీనిచ్చి అమలు చేయని బాబును మహిళలు ఖచ్చితంగా కొట్టడం ఖాయంగా కనిపిస్తోంది.